చచ్చాక శవంగా మారే శరీరం, ఎవరికీ కనబడని ఆత్మ, మట్టిలో కలిసే మాంసపు ముద్ద, కాయంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకునే బంధాలు. దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయటం, పగలు, ప్రతీకారాలు, సాటివారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందం పొందటం, ఇది నేటి కలియుగ మానవ జీవనం. దేనికి ఎదురు చూడకు, ముందుకు సాగిపో. ఎవరి మీద ఆధారపడకు, ఆత్మవిశ్వాసమే నీ ఆయుధం. నీకు నువ్వే తోడు, ఎదుటి వారికి నీడలా ఉండు. శ్రమను ప్రేమిద్దాం, గుర్తిద్దాం. మనిషి తన జీవితంలో ధనం, పదవి, కీర్తి ఇలా ఎన్నో కోరుకుంటాడు. దీంతో పాటు సుఖంగా, సులువుగా వాటిని ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ఆశ అనుచితం. కష్టపడకుండా అవన్నీ ఎలా వస్తాయని రావాలంటే ధర్మం తప్పాలి. అధర్మంతో దొడ్డిదారిన సంపాదించే డబ్బు, అధికారం, కీర్తి నిలుస్తాయా? ఖచ్చితంగా నిలవవు.